Hello friends, welcome back to our channel. మీ ఇంట్లో పాత నాణాలు ఉన్నాయా? ఒక చిన్న 5 రూపాయల నాణం మీకు 5 లక్షలు తీసుకురాగలదంటే నమ్మడం కష్టం, కానీ ఇది నిజం. ఇవాళ మనం మాట్లాడుకోబోయేది అదే స్పెషల్ నాణెం గురించి. ఎందుకంత విలువ? మీ దగ్గర ఉంటే ఏం చేయాలి? మన దేశంలో కొన్ని సందర్భాల్లో రిజర్వ్ బ్యాంకు ప్రత్యేక నాణాలు విడుదల చేస్తుంది. వీటిని స్మారక నాణాలు అని అంటారు. అలాంటిదే 2001లో విడుదలైన 5 రూపాయల నాణెం. ఇది పెట్రోలియం పరిశోధన ప్రారంభమైన 50 ఏళ్ల జయంతి సందర్భంగా విడుదలైంది. ఈ నాణెం చమురు బావి డిజైన్ ఉంటుంది దీని మీద. ఇది హైదరాబాద్ మింట్లో తయారైంది. స్టార్ గుర్తు ఉంటే అదే హైదరాబాద్ మింట్ అని. ఇది మార్కెట్లో చాలా రేర్గా ఉంటుంది. దీని విలువ 2 నుంచి 5 లక్షల వరకు పెరిగింది. ఎందుకంటే ఇది పరిమిత సంఖ్యలో మాత్రమే విడుదలైంది. పైగా నాణాలు సేకరించే వాళ్ళలో డిమాండ్ ఎక్కువగా ఉంది. మీ నాణెం కొత్తగా క్లియర్గా ఉంటే ఎక్కువ ధరకు అమ్ముకోవచ్చు. ఇలాంటి నాణెం మీ దగ్గర ఉందా? అయితే మీరు దీన్ని ఈబే, ఇండియామార్ట్, కాయిన్ బజార్, OLX వంటి ప్లాట్ఫామ్స్లో అమ్మచ్చు. లేదా నేరుగా నాణాలు సేకరించే వాళ్ళను కాంటాక్ట్ చేయొచ్చు. వాళ్లకు ఇది చాలా విలువైనదిగా ఉంటుంది. ఒక్కసారి మీ పాత నాణాలు చెక్ చేసుకోండి. ఒక చిన్న నాణెం మీ అదృష్టాన్ని మార్చేయచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.